Hi friends, welcome to Sony creations. ఇవాళ day twenty four class వచ్చేసి గౌన్ స్టిచ్చింగ్ చూపిస్తాను. కటింగ్ అంటే పేపర్ కటింగ్, క్లాత్ కటింగ్ చూపిస్తాను. నేను స్టిచ్చింగ్ కటింగ్ రెండు ఒకే వీడియోలో అయితే చూపించట్లేదండి, ఎందుకంటే కన్ఫ్యూజ్ అయిపోతున్నాను. ఇవాళ కటింగ్, రేపు స్టిచ్చింగ్ ఇది చూపిస్తాను ఇలాగా టూ క్లాసెస్లో. ఫస్ట్ ఒక పేపర్ తీసుకోండి, పేపర్ కటింగ్తో స్టార్ట్ చేయండి. ఏదైనా సరే మీకు ఈజీ అవుతుంది. ఒక ఫైవ్ టు టెన్ టైమ్స్ చేసుకోండి. మీ దగ్గర ఏ పేపర్ ఉంటే అది. ఇలా జాయింట్ పేపర్ లేకపోయినా ఓపెన్స్ అయినా పర్లేదు. ఇలా మధ్యలోకి ఇలా ఫోల్డ్ చేయండి. రెండు క్లోజెస్ మన వైపు ఉండాలి, ఓపెన్స్ రెండు ఆపోజిట్ సైడ్స్లో ఉండేటట్టు చూసుకోండి. ఓకేనా? పేపర్ లెంత్ ఏదైనా పర్లేదు, ఎంత ఉన్నా సరే పర్లేదు. పైన ఒక హాఫ్ ఇంచ్, కింద ఒక హాఫ్ ఇంచ్ మాత్రం ఎప్పటికైనా సరే ఖర్చు కోసం వదిలిపెట్టుకోవాలి. ఇది మస్ట్ అండ్ should. మీరు ఏది కుట్టడం స్టార్ట్ చేసినా ఖచ్చితంగా ఖర్చు కోసం వదిలిపెట్టుకోండి. ఓకేనా? నేను ఇక్కడ వచ్చేసి ఫోర్ ఇంచెస్ తీసుకుంటున్నాను. రెండు ఇంచులు నెక్, రెండు ఇంచులు షోల్డర్. ఓకేనా? చూసారు కదా, రెండు ఇంచులు షోల్డర్ వచ్చింది, రెండు ఇంచులు నెక్ వచ్చేసేసింది. దీని మీద ఒక లైన్ వేసుకోండి. హాఫ్ ఇంచ్ మనం ఆల్రెడీ మార్జిన్ పెట్టాం కదా, ఇలాగా. నెక్స్ట్ వచ్చేసి త్రీ ఇంచెస్ నెక్ పొడవు, దీనికి కూడా ఒక లైన్ వేసేసేయండి. నేను రౌండ్ నెక్ ఎలా తీసుకోవాలో చెప్పాను కదా, నేను ఇప్పుడు రౌండ్ నెక్కే తీసుకుంటున్నాను. టూ అండ్ లేదా స్క్వేర్ నెక్ అయినా పర్లేదు. నేను ఇప్పుడు స్క్వేర్ నెక్ తీసుకుంటున్నాను. టూ ఇంచెస్కే పెట్టుకున్నాను. ఇది వచ్చేసి నెక్. నెక్స్ట్ ఆర్మ్ డౌన్ వచ్చేసి రెండు ముప్పావు ఇంచులకు పెట్టానండి నేను. ఆర్మ్ డౌన్, దీన్ని ఆర్మ్ డౌన్ అంటారు. ఇలా పైన ఒక స్ట్రైట్ లైన్, ఇలా ఇది ఒక స్ట్రైట్ లైన్ ఎల్ షేప్లో రావాలి. మధ్యలో ఒక లైన్ ఇలా వేసేసేయండి, ఒక వన్ ఇంచ్ వెడల్పుతో. నా దగ్గర అయితే కర్వ్ స్కేల్ లేదు, సో చేత్తోనే చేసేయండి ప్రస్తుతానికైతే. నేను కూడా చేత్తోనే చేస్తున్నాను. ఈ పిల్లలు ఉంటే ఎక్కడ ఉంటుందో కూడా తెలియట్లేదు అసలు వస్తువు అన్నది. ఇలా రౌండ్గా సెమీ రౌండ్ చంద్రాకారంలో వచ్చేటట్టు ఇలా చేసేసేయండి. నెక్స్ట్ చెస్ట్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్, ఒక ఒక ఇంచు ఖర్చుకి. నెక్స్ట్ ఒక ఫోర్ అండ్ హాఫ్ వచ్చేసి ఒక కింద కొంచెం, మళ్ళీ ఒక వన్ ఇంచు ఖర్చుకి. నెక్స్ట్ ఫైవ్ ఒక ఇంచు ఖర్చుకి. హిప్, నడుము, హిప్, చెస్ట్ మూడు ఇలా క్రాస్గా కలుపుకోవాలి. అంటే కొంచెం చెస్ట్ కింద కొంచెం లోపలికి వెళ్ళినట్లు ఉంటుంది కదా, అక్కడ కూడా అలాగే తీసేస్తే మనకి షేప్ కరెక్ట్గా తిరగదు. ఎప్పటికైనా అదొక్కటి గుర్తుపెట్టుకోండి. చూసారు కదా, సేమ్ ఇప్పుడు మనం ఎలా అయితే మార్కింగ్ చేసుకున్నామో అలాగే కట్ చేసేసేయండి.
చూసారా, ఇది గౌన్ పైన పార్ట్. ఇది గౌన్ పైన పార్ట్ మాత్రమే చూపిస్తున్నాను. ఇది ఫ్రంట్ నెక్. బ్యాక్ నెక్ నేను కట్ చేసుకునే పద్ధతి ఇంకోసారి చూపిస్తున్నాను. నెక్స్ రెండు సపరేట్ చేసి కట్ చేసుకోవాలి. ఒకే లెక్క అయితే పర్లేదు, ఒకవేళ సపరేట్ సపరేట్ వేరు వేరు మోడల్స్ అయితే ఇలా సపరేట్ చేసుకొని కట్ చేసుకోవాలి. అది ఫ్రంట్, ఇది వచ్చేసి బ్యాక్. ఇక్కడ నేనైతే రౌండ్ నెక్ కోసం తీసుకుంటున్నాను. టూ అండ్ హాఫ్ అలాగా త్రీ ఎంతైనా పెట్టుకోవచ్చు, మీ ఇష్టం. ఒక వన్ టు హాఫ్ ఇంచ్ దీంట్లో ఎంతైనా తీసుకోవచ్చు. ఇలా రౌండ్ తీసేసి సిజర్తో కట్ చేసేసేయండి. చూసారు కదా ఎంత రౌండ్గా నీట్గా వచ్చేసిందో. సో ఇది బ్యాక్ పార్ట్. నెక్స్ని ఇలా సెపరేట్ సెపరేట్ చేసి కట్ చేసుకుంటే ఈజీ అవుతుంది. ఒకే నెక్స్ అయితే పర్లేదు, ప్రాక్టీస్కి అయితే ఒకటే అయినా. నేను ఇది ప్రొఫెషనల్ కుట్టడానికి అయితే చూపిస్తున్నాను. ఇది స్క్వేర్ నెక్ చూసారు కదా, ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్. ఇది పైన పార్ట్. కింద మీ దగ్గర ఎంత క్లాత్ ఉంటే అంత క్లాత్ తీసుకొని కుచ్చుళ్ళు పెట్టేసుకోవాలి. గౌన్ అంటే చిన్న పాపల గౌను, ఇది వన్ ఇయర్ టూ ఇయర్స్ పాపలకి అయితే సరిపోతుంది. నేను ఇప్పుడు చెప్పిన మెజర్మెంట్స్. సన్న వాళ్ళు అయితే త్రీ ఇయర్స్కైనా సరిపోతుంది. మరి మీరు అంతే చెప్పారు కదా అని మాత్రం అనుకోవద్దు. నెక్స్ట్ ఇప్పుడు వచ్చేసి పేపర్ కటింగ్ చూపిస్తాను. క్లాత్ కటింగ్, సారీ క్లాత్ మీ దగ్గర ఎంత ఉంటే అంత తీసేసుకోండి. ఇది వచ్చేసి కుచ్చుళ్ళ కిందకి వస్తుంది, ఓకేనా? కుచ్చుళ్ళు పెట్టడానికి నా దగ్గర ఇలా ఉంది. నేను దీన్ని అయితే టూ హాఫ్స్ చేస్తున్నాను. ఇలా హెచ్చు తగ్గులన్నీ కటింగ్ చేసుకొని ఇలా నీట్గా ఉండే చుట్టూ చూసుకొని ఒకసారి అయినా అయినా చేసుకోండి. ఐరన్ చేసుకుంటే మీకు ఫినిషింగ్ నీట్గా కనిపిస్తుంది, అంతే. ఇలా ఫోల్డ్ చేసుకొని అయినా కట్ చేసుకోవచ్చు, లేదా ఏ పార్ట్కి ఆ పార్ట్, పైన పార్ట్కి పైన పార్ట్, మధ్యలో ఒక కట్ అయినా పెట్టుకొని అయినా కట్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఇలా ఇలా కట్ చేసేసి ఇలా పెట్టేసుకొని ఇవి టూ క్లాత్స్, దీన్ని ఇలా ఫోర్ ఫోల్డ్ చేయాలి. ఇలా అయినా పెట్టేసుకోవచ్చు. ఓపెన్స్ అన్నవి ఆపోజిట్ సైడ్లో ఉండాలి. ఒకటి రెండు మూడు నాలుగు, ఫోర్ ఫోల్డ్స్. ఓపెన్స్ ఆపోజిట్ ఉండాలి, క్లోజెస్ మన వైపు ఉండాలి. బాగా గుర్తుపెట్టుకోండి ఇది మాత్రం. ఫోర్ ఇంచెస్ పెడుతున్నాను, ఫోర్ అండ్ హాఫ్. నెక్ వచ్చేసి టూ, షోల్డర్ వచ్చేసి టూ అండ్ హాఫ్, ఓకేనా?
నెక్స్ట్ నెక్ పొడవు వచ్చేసి మూడున్నర పెట్టాను. ఇక్కడ నేనైతే రెండున్నర తీసుకుంటున్నాను. నేను రౌండ్ నెక్ ఇచ్చేద్దాం అనుకుంటున్నాను, ఫ్రంట్ బ్యాక్ రెండిటికి. ఇంకా సపరేట్ సపరేట్ లేకుండా ఇలా క్రాస్గా కలిపేసుకొని, నాకు కొంచెం ప్రాక్టీస్ కాబట్టి నేను చేత్తోనే చేస్తున్నాను, స్కేల్స్ అవి లేకుండా. మీరు మాత్రం కొంచెం స్కేల్స్ అలవాటు చేసుకోండి. నేను ఆర్మ్ రౌండ్ వచ్చేసి arm down three and half, sorry arm down ఇలా ఎల్ షేప్లో వచ్చేసేటట్టు గీసుకోండి. మధ్యలో ఒక లైన్ వేయండి. ఇలా రౌండ్, చంక రౌండ్ అంటారు, ఆర్మ్ రౌండ్. ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్. నేను ఇక్కడ ఖర్చు పెట్టట్లేదు, ఇంకా డైరెక్ట్గా ఫైవ్, మళ్ళీ ఫైవ్ అండ్ హాఫ్ కానీ సిక్స్ కానీ ఇలా ఒక వన్ ఇంచ్ వన్ ఇంచ్ ఉంటే క్లాత్ ఖర్చుకి పెట్టుకోండి, లేకపోతే అవసరం లేదు. ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ చేసుకున్నారో సేమ్ యాస్టీజ్ అలాగే కట్ చేసేసేయండి. ఓకేనా? నాకు వచ్చేసాయి ఫ్రంట్ బ్యాక్ రెండు పార్ట్స్ వచ్చేసాయి. Okay friends, thanks for watching. Next.